నమస్తే, welcome to Rudra T V. Andhra Pradesh లో పలువురు రాజకీయ నాయకుల అక్రమ సంబంధాలు, లైంగిక వేధింపుల వ్యవహారాలు తీవ్ర చర్చనీయాంశంగా మారుతున్న సంగతి తెలిసిందే. ప్రజాసేవ కోసమని పార్టీ కండువాలు కప్పుకొని అధికార ముసుగులో అక్రమాలు చేస్తున్నట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఈ ఘటనలు తీవ్ర చర్చనీయాంశంగా మారుతున్నాయి. ఈ క్రమంలో తాజాగా వెలుగులోకి వచ్చిన జనసేన నాయకుడు రైల్వే కోడూరు ఎమ్మెల్యే arava sridhar లైంగిక వేధింపుల వ్యవహారం తీవ్రాతి తీవ్ర చర్చనీయాంశంగా మారింది. నివేదికల ప్రకారం రైల్వే కోడూరు జనసేన ఎమ్మెల్యే arava sridhar ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఫేస్బుక్ ద్వారా శుభాకాంక్షలు చెప్పిన ఓ మహిళా ప్రభుత్వ ఉద్యోగినితో అతడు సోషల్ మీడియా యాప్ లో చాట్ చేస్తూ ఆమెను పెళ్లి చేసుకుంటానని హామీ ఇచ్చి సుమారు ఒకటిన్నర సంవత్సరాలు ఆమెతో అక్రమ సంబంధం కొనసాగించాడని సదరు మహిళ ఆరోపిస్తున్నారు. ఈ కాలంలో తనకు ఐదు సార్లు అబార్షన్ అయిందని, ఇదంతా అతను ప్లాన్ ప్రకారం చేశారని, తన కుటుంబాన్ని ప్లాన్ ప్రకారమే తనకు దూరం చేసినట్లు అనిపిస్తుందని, ప్రతిరోజు తన ఇంటికి వచ్చి బలవంతంగా తనతో లైంగిక చర్య కొనసాగిస్తున్నారని, మాట వినకపోతే కొడుతున్నారని, ఈ విషయంలో కుటుంబ సభ్యులతో తనకు పూర్తిగా విభేదాలు వచ్చేశాయని ఆమె తెలిపింది.
ఫైన్ డే నేను అబార్షన్ చేయించుకున్నాను. ఆయన మాటలు నమ్మి నన్ను పెళ్లి చేసుకుంటానని ఆయన ఇచ్చిన అష్యూరెన్స్ని నేను నమ్మి నేను అబార్షన్ చేయించుకున్నాను. ఇలా ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో నాకు ఫైవ్ అబార్షన్స్ అయ్యాయి ఆయన వల్ల. ఎప్పుడూ మా ఇంటికి రావటం, నాకు ఇష్టం లేదు అని చెప్పినా సరే నన్ను బలవంతంగా బయటికి తీసుకెళ్ళో లేకపోతే ఇంట్లోనో నన్ను కొట్టి మా వాళ్ళని బూతులు తిట్టి చాలా రకంగా నన్ను సెక్షువల్లీ అటెంప్ట్ చేయడం జరిగింది. నాకు తెలియని విషయం ఏంటంటే ఆయన నాకు తెలియకుండా మా వాళ్ళ నెంబర్స్, మా వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్, ఇంటి అడ్రస్లు ఇవన్నీ కనుక్కొని నా భర్తకి కాల్ చేసి, నువ్వు ఆ పిల్లకి విడాకులు ఇవ్వాలి, విడాకులు ఖచ్చితంగా ఇవ్వాలి, లేకపోతే నిన్ను, నీ ఫ్యామిలీని, నీ కొడుకుని ఎవరిని వదలను, అందరినీ చంపేస్తాను అనేసి బెదిరించడం జరిగిందంట. ఇది నాకు తెలీదు, ఈ విషయం నాకు తెలీదు. నా భర్త నన్ను తర్వాత కాల్ చేసి అసలు ఏం జరుగుతుంది అక్కడ అనేసి అన్నారు. ఇలా ఇలా జరుగుతుంది అనేసి మా నేను మా ఇంట్లో వాళ్ళకి చెప్పాను. ఇలా రోజు ఇంటికి వస్తున్నాడు, నన్ను కొడుతున్నాడు, నన్ను టార్చర్ చేస్తున్నాడు, ఫిజికల్లీ నన్ను చాలా వాడుకుంటున్నాడు అనేసి నేను చెప్పి ఏడ్చాను. వాళ్ళందరూ నాకు దూరం అయిపోయారు. నీ ఇష్టం వచ్చింది నువ్వు చేసుకో అనేసి నన్ను తిట్టేసి నాకు చాలా దూరం అయిపోయారు. మేము ఇంకా నీతో మాట్లాడం అని చెప్పి నన్ను వదిలేయడం జరిగింది. ఇదంతా ఆయన ప్లాన్డ్గానే చేసినట్టున్నారు.
ఇటీవల వివాహం చేసుకోనని అతను చెప్పడంతో మరో మార్గం లేక మీడియాను సంప్రదించినట్లు ఆమె చెబుతున్నారు. అతడు ఇంటికి వచ్చినప్పుడు తాను ఇంటి తలుపులు తెరవకపోతే ఎమ్మెల్యే అని కూడా మర్చిపోయి గుమ్మం ముందు నిలబడే ఉండేవారని, అంతేకాకుండా నా భర్త కుటుంబ సభ్యుల వివరాలు, ఫోన్ నెంబర్లు తెలుసుకొని వారికి ఫోన్లు చేసేవారని, నాకు విడాకులు ఇవ్వాలని నా భర్తకు ఫోన్ చేసి బెదిరించారని, దీంతో అందరూ నా నుంచి దూరం అయిపోయారని, మాట వినకపోతే నీ కుమారుడికి ఏమైనా అయితే నన్ను అడగొద్దని బెదిరిస్తున్నారని, ఈ క్రమంలో నా బిడ్డ కూడా గత ఆరు నెలలుగా నాతో ఉండడం లేదని ఆమె తెలిపారు.
ఈ విధంగా నన్ను అన్ని విధాలుగా ఒంటరిని చేసిన తరువాత ఇప్పుడు పెళ్లి చేసుకోవడం కుదరదని, దిక్కున్న చోట చెప్పుకోమని బెదిరించారని ఆమె ఆరోపిస్తున్నారు. సుమారు ఏడాదిన్నరగా వేధించి వాడుకొని ఇప్పుడు వదిలేస్తామంటున్నారని ఆమె చెబుతున్నారు. ఇదే క్రమంలో స్నానం చేస్తున్నప్పుడు కూడా video కాల్ చేయాలనేవారని, నగ్నంగా చూడాలనేవారని, నాతో కాకుండా ఆ ఎమ్మెల్యే ఇలా చాలా మంది మహిళలను వేధించారని, ఈ క్రమంలో తనకు న్యాయం జరగాలని ఆమె కోరుతున్నారు.
ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ నాతో ఉండి నన్ను ఇష్టం వచ్చినట్టు సెక్షువల్లీ వాడుకొని లిటరల్లీ నన్ను కొట్టి బలవంతంగా చాలా అంటే చాలాసార్లు చేసి January seventh twenty twenty six ఒక ట్వంటీ డేస్ ముందు నేను నిన్ను పెళ్ళి చేసుకోను, నువ్వేం చేసుకుంటావో చేసుకో, నీ ఇష్టం వచ్చింది చేసుకో, నీ దిక్కున్న చోటు చెప్పుకో, నీ గురించి ఎవడొస్తాడో నేను చూస్తాను, నేను మాట్లాడతాను అనేసి నాకు చెప్పడం జరిగిందండి. It's been twenty days అతను నన్ను వదిలేసి ఈ ఒకటిన్నర సంవత్సరం నేను నరకం చూశాను. అతని వల్ల చూడాల్సిన నరకం అంతా చూశాను. నాకు ఇప్పుడు న్యాయం కావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. దాని గురించి పోరాటం చేస్తున్నాను.
దీనికి సంబంధించిన వీడియోలు, చాటింగ్ టెక్స్ట్లను ఆమె బయట పెట్టారు. జనసేన పార్టీ ఎమ్మెల్యే విప్ arava sridhar పై ఈ స్థాయిలో ఓ మహిళ వాట్సాప్ చాట్లు, video కాల్స్ రికార్డింగ్లు చూపిస్తూ ఆరోపణలు చేయడంతో వైసీపీ నాయకులు ప్రభుత్వంపై విరుచుకుపడుతున్నారు. ఈ స్థాయిలో అధికార పార్టీలోని ఎమ్మెల్యే బరి తెగించడాన్ని మహిళల భద్రత ఏమైపోతుంది అంటూ ఫైర్ అవుతున్నారు. ఈ క్రమంలో sridhar పై తక్షణ అరెస్టు, స్వతంత్ర దర్యాప్తు జరపాలని వైసీపీ డిమాండ్ చేస్తోంది. ఈ సందర్భంగా స్పందించిన వైసీపీ మహిళా నేతలు, మాజీ మంత్రులు ఆర్కే రోజా, విడదల రజని, పుష్ప శ్రీవాణి, వరుదు కళ్యాణి ప్రభుత్వాన్ని నిలదీశారు. ఇందులో భాగంగా ఎవరైనా మహిళల జోలికి వస్తే అదే చివరి రోజు అని మాట్లాడిన కూటమి ప్రభుత్వ పెద్దలు ఈ విషయంలో మాత్రం ఎందుకు మౌనంగా ఉన్నారని ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి ఘటనల్లో ఈ తరహా మౌనం ఏమాత్రం సమర్థనీయం కాదని అంటున్నారు. జనసేన ఎమ్మెల్యే arava sridhar వ్యవహారం తీవ్ర చర్చనీయాంశంగా మారుతున్న వేళ రాష్ట్ర మహిళా కమిషన్ స్పందించింది. ఈ సందర్భంగా స్పందించిన రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ బాధితురాలితో ఫోన్లో మాట్లాడి ఘటనపై వివరాలు సేకరించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా మహిళా గౌరవం, భద్రతకు భంగం కలిగించే చర్యలను సహించబోమని ఆమె స్పష్టం చేశారు. ఘటనలో నిజానిజాలు తేల్చి బాధితురాలికి అండగా ఉంటామని తెలిపారు. ఈ పరిణామాల నేపథ్యంలో రైల్వే కోడూరు జనసేన ఎమ్మెల్యే arava sridhar స్పందించారు. ఈ సందర్భంగా తనపై ఓ మహిళ చేసిన ఆరోపణలను ఖండించారు. ఇప్పటి వరకు తన రాజకీయ జీవితంలో ఎలాంటి మచ్చ లేదని, తనపై కుట్ర చేసిన వారిని వదిలేది లేదని చెబుతూ తననే ఆరు నెలలుగా వేధింపులకు గురి చేశారని అన్నారు.
అందరికీ నమస్కారం.
నేను arava Sridhar, రైల్వే కోడూరు జనసేన పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నాను. ఈరోజు మార్నింగ్ నుంచి ఏదైతే నా మీద తప్పుడు ప్రచారం, అదేవిధంగా తప్పుడు ఫేక్ డీప్ వీడియోలు ప్రచారం చేస్తున్నారో దానికి నేను సూటిగా నేను వాళ్ళనే క్వశ్చన్ అడుగుతున్నాను. నేను ట్వంటీ ట్వంటీ వన్ నుంచి సర్పంచ్గా త్రీ ఇయర్స్ కంటిన్యూగా సర్పంచ్గా పనిచేశాను. సర్పంచ్గా పనిచేసేటప్పుడు నా విలేజ్లో కావచ్చు, లేకపోతే పక్క పంచాయతీలు కావచ్చు, మండలంలో కావచ్చు, ఏ రోజైనా sridhar ఇలాంటి తప్పులు చేస్తాడు, sridhar పలానా తప్పులు చేస్తాడు, తప్పుడు వ్యక్తి అని నిరూపించండి. అదేవిధంగా ఈరోజు మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ గౌరవ ఉప ముఖ్యమంత్రి కళ్యాణ్ సార్ దగ్గర నేను ఆయన అడుగుజాల్లో నడుస్తూ ఆయన పనితీరుపై దృష్టి పెట్టి ఆయన ఎట్లయితే ప్రజలకు సేవ చేస్తున్నాడో అంతటికన్నా కొంచెం ఆయన దాంట్లో వన్ పర్సెంట్ ప్రజలకు సేవ చేస్తూ నా రైల్వే కోడూరు నియోజకవర్గంలో నేను పని చేస్తుంటే నాపైనే ఈ విధంగా దుష్ప్రచారం చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. ఏదైతే నేను ఈ videos fake deep videos morning నుంచి ఫేక్ అని చెప్తున్నారో దానికి నేను సూటిగా మరొకసారి వాళ్ళని అడుగుతున్నాను. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నేను చేసిన అంటున్నాను కదా, నేను లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి నన్ను ఇట్లే హరాస్మెంట్ చేస్తా ఉంటే మా అమ్మ వెళ్ళి పోయి పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చింది. కావున దానికి కూడా మళ్ళీ కూడా నేను దీని వెనక ఎవరున్నారు, ఎవరైతే ఈ వాంటెడ్ గా చేస్తున్నారో కూడా నేను చట్టపరంగా కోర్టు నుంచే ఎట్లయితే దానికి తగిన చర్యలు చర్యలు తీసుకోవాలో.
ఈ క్రమంలో తనను వేధించిన విషయంలో నా తల్లి పోలీసులకు ఫిర్యాదు చేసిందని తెలిపారు. ఈ సందర్భంగా కావాలని డీప్ ఫేక్ వీడియోలు సృష్టించి తనపై దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పిన ఎమ్మెల్యే తనపై వచ్చిన ఆరోపణలకు కోర్టు ద్వారానే సమాధానం చెప్తానని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా arava sridharపై వచ్చిన లైంగిక వేధింపుల ఆరోపణలు తీవ్ర కలకలం రేపుతున్న నేపథ్యంలో ఎమ్మెల్యే తల్లి ప్రమీలమ్మ స్పందిస్తూ తన కుమారుడిపై వచ్చిన ఆరోపణలను తీవ్రంగా ఖండించారు. తన కుమారుడు అత్యంత అమాయకుడని, కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం కొందరు వ్యక్తులు పనిగట్టుకుని అతడిపై బురద చల్లుతున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ఆరోపణలు చేస్తున్న సదరు మహిళకు తమ కుటుంబానికి మధ్య ఉన్న పరిచయం పైన ఆమె స్పష్టత ఇచ్చారు. ఇందులో భాగంగా ఆమె తమ ఇంటికి తరచుగా వచ్చి వెళ్తుండేదని, అయితే ఈ చనువును ఆసరాగా చేసుకుని సాయం పేరుతో ఆమె గత కొంతకాలంగా ఎమ్మెల్యేను వేధిస్తోందని, అర్ధరాత్రి వేళల్లో కూడా ఫోన్ చేసి ఇంటికి వచ్చి టార్చర్ పెట్టేదని, దీనివల్ల తమ కుటుంబం తీవ్ర మనోవేదనకు గురైందని ఆమె ఆరోపించారు. దీనిపై తాము గతంలోనే రైల్వే కోడూరు పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు ప్రమీలమ్మ వెల్లడించారు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.